సత్యసాయి జిల్లా అమడగూరులో చైన్ స్నాచింగ్ జరిగింది. ఓ వృద్ధురాలు మెడలో నుంచి దుండగులు బంగారు గొలుసు లాక్కెళ్లారు. మౌలాబీ అనేటువంటి మహిళ కిరాణా షాప్ వద్దకు వెళ్ళొస్తుండగా పక్షవాతానికి మందిస్తాం, ఎవరైనా ఉన్నారా అంటూ ఆమెతో దుండగులు మాట కలిపారు. ద్విచక్ర వాహనంపై వచ్చిన మరో వ్యక్తి ఆమె మెడలో నుంచి బంగారు గొలుసు లాక్కెళ్లారు. వృద్ధురాలు గట్టిగా కేకలు వేయగా అప్పటికే దుండగులు అక్కడి నుంచి జారుకున్నారు.
బయటికి వేసుకొని పోకూడదు. ఇప్పుడు అదే పని తిరుగుతూ తిరిగే నాయలు ఉంటారు.
ఈ నెంబర్ ఫార్వర్డ్ చేస్తాను.
తులం బంగారం.
తులం బంగారం.
చూస్తానే ఉన్నాను కదా, రెండేళ్ళ నుంచి హోటల్కి వస్తాను అమ్మా, నేను చూస్తానే
అదే అదే బిల్లు ఉన్నది.
తోల
నా మాకు తెలుగు
మాకు మౌలాబీ మౌలాబీ ఇడ్లీకి పోయింటే ఇడ్లీకి పోయింటే వెనక నుంచి వచ్చి పీకేసినారు.
దెబ్బేసి గుంట వచ్చింది, దెబ్బలు తగిలినాయి.
దెబ్బేసినారు, గుంట వచ్చింది, దెబ్బలు తగిలినాయి.
ఒక తులమా?
కొడతా
అయ్యా
చూసినాను, ఫస్ట్ చూసినాను. వాళ్ళిద్దరు బండిలో
ఇద్దరు మాట్లాడినారా? ఇద్దరులో ఒకరే మాట్లాడినారా?
మాట్లాడినారు. ముందు కూర్చోండాడే, ఆపి మాట్లాడినాడు.
ఈడ సమస్య ఏమంటే పెద్దమ్మా, ఏ ఇప్పుడు నేను ఇది చెప్పినా కదా మళ్ళీ వేరే చెప్తే ఏమో అని అట్లా అనుకోవద్దు. ఉండు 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 ఇక్కడ మిగతా అనే మాటే అడిగినాడా? పక్షవాతం కానీ చేయి కాలు పడిపోయినట్టు ఉండాలి
ఉండారా అన్నాడు. ఏమన్నారంటే పెద్ద అమ్మ నిలబడు అని. నిలబడు అంటే ఏం కాంటే ఇక్కడ ఎవరన్నా లక్వా కొట్టిండే వాళ్ళు ఉండారా, మందిస్తాము, లక్వా కొట్టిండే వాళ్ళు ఉండారా ముసలోళ్ళు, మందిస్తాము అన్నారు. అంటే ఇక్కడ ఎవరు లేరు.
ఒక ఒక నిమిషం. లక్వా లక్వా కొట్టిన వాళ్ళంటే నిన్ను ఇదే మాట అడిగినారా?
ఆ మాట అడిగిండేది.
లక్వా అని అన్నారా?
అన్నారు.
పక్షవాతం అన్నారా?
ఏంది అట్లా ఆ మాట అన్నారా? ఇక్కడ అడిగినాడు ఆ మాట. ఆ మాట అడిగినాడా? మళ్ళా వచ్చి ఇక్కడ ఎవరు లేరు ఈ బజార్లో అన్నా నేను. ఇట్లా పోయేటప్పుడు నేను టీ అక్కడి నుంచి ఎత్తుకొస్తాండా ఆ మాట అన్నాడు. ఆ మాట అంటానట్లే మళ్ళీ నేను వచ్చేసిన వచ్చేసిన టీ తాగేసిన. టీ తాగి మళ్ళీ అందులో దీనికి ఇడ్లీకి పోయినా, ఇల్లు తాకి హోటల్ తాకి పోయినాను, ఇడ్లీ తీసుకున్నాను, వస్తా ఉన్నాను. ఆడే ఇట్లా పడేసి చైన్ పీక్కొని వెళ్ళిపోయా.
ఫస్ట్ అంటే
ఈడ గుంట వచ్చింది, చేయి తగిలింది.
పొద్దున్నే ఆ ఇడ్లీ తీసుకుంది. ఫస్ట్ ఆయమ్మను ప్రశ్నించినారులే అక్కడ పోయేటప్పుడు, ఏం పెద్ద అమ్మ ఇక్కడ ఎవరో లక్కబాగా వచ్చి వచ్చిన వాళ్ళు ఉండారని ఈ బజార్లో అంటే, ఎవరో స్వామి నాకు తెలియదు, ఇక్కడ ఎవరు అనేది మాకు లేరు ఈ బజార్లో అని చెప్పింది.
ఏమని?
ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి మళ్ళీ ఇడ్లీ తీసుకొని వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడ ఇట్లా పోయి ఫాలో చేసుకున్నారు ఏమో, ఇట్లా వచ్చినారు మళ్ళీ ఇద్దరు. మళ్ళీ అంతకుముందు ఒక ఆయమ్మ వచ్చింది, ఆయమ్మని అడిగినారు, ఆయమ్మ మాకు తెలియదు అనింది. ఆయమ్మ వెనక్కి వస్తానంటే రిటర్న్ మళ్ళీ అప్పుడే వెనకింటేనే లాక్కొని వెళ్ళిపోయినారు. పడిపోయింది ఆయమ్మ అక్కడ. పడిపోతానంటే ఆయమ్మకి ఏమంత సత్తా ఉంది పాపం. ఆయమ్మ పడిపోతానంటే ఇంక వాళ్ళు వెళ్ళిపోయినారు. ఈ అమ్మాయి ఏడుచుకుంటే ఇక్కడ వచ్చి కూర్చుంది.
T N A Z seven one six eight number అయితే పక్కా. ఆ మధ్యలో జీరో టూనా యాదా అనేది.